హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా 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 బాగుంటాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మా అక్క చూడండి వంట ఏం చేస్తుందో. ఫస్ట్ టైం మన వీడియో చూస్తా అంటే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ అంతా విజిట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నావు మా అక్క దగ్గరికి వెళ్దాం రండి ఫస్ట్, ఆ తర్వాత మన దగ్గరకు వద్దాం. ఏం చేస్తున్నావు?
వంకాయలు మగులు బన్నం చేసా ఈరోజు వచ్చి మగులు బన్నం.
మొగులుబా. ఆడ మా అక్క ఉంది ఫోన్లో కూడా.
అదడు పనుకొని తినేసి పనుకొని ఉంది.
మా పెద్ద అక్క ఇండియాలో ఉందన్నమాట.
ఎండల కాలం ఇండ్ల కాడ ఉందిలే, ఇక్కడ కాదులే.
మా పెద్ద అక్క ఇంటికి నాకు ఒకసారి వీడియో తీయాల అంతా టూర్ కనపడుతుంది. కానీ ఎవరు నువ్వు ఎట్ట ఏ బండిలో చదివినావు నువ్వు ఇంతకా?
అది ఆ ఊరు, అదే ఊరు వచ్చి ఆ ఊరు గురించి చర్చ చెప్పుకో. ఫస్ట్ ఎట్లా ఉంది ఉంది.
ఈరోజు నేనైతే మునక్కాయల పప్పు చేస్తున్నా. మునక్కాయల పప్పు, వట్టి తునకలు కారం కారం అనమాట. వట్టి తునకలు మా దుర్గాది ఉంది కాబట్టి మేము నాకు మా యొక్క కొట్టి తునకలు, దుర్గాకు మునక్కాయలు వేసి పప్పు పప్పు నంచుకోవడానికి లేండి కూర అలా అనమాట. రెండు అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఎందుకంటే ఈ మునక్కాయలు ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట, డీ ఫ్రిడ్జ్లో. అందుకు ఈ సపరేట్గా ఉడకబెడుతున్నా ఉప్పు వేసి.
నైట్లో పెట్టావు అనమాట.
డీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఐస్ ఉంటుంది కదా, తొందరగా ఉడకవు. అందుకని ఇలా ఇక్కడ అన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సిన వస్తువులే. అందుకే పెద్దగా టేస్ట్ ఉండవు. ఇవేం చేసినా ఎలా చేసినా కానీ పెద్దగా టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఊరికే ఇంకేమంటే తినాలి కాబట్టి తినాలి అలా. ఇదిగోండి పప్పుకు కూడా ఇక్కడైతే పప్పు పచ్చిమిరపకాయ టమాటా అన్నీ వేసి నా అక్కడ పెట్టున్నా. కొంచెం పొయ్యి ఖాళీ అయితే అక్కడ పెట్టేస్తాను అనమాట ఎత్తుకొని. మా అక్క వాళ్ళకి అన్నం చేస్తుంది కాబట్టి వాళ్ళ కూర అన్నం అంతా అయిపోయిన తర్వాత మా వంట అయితే స్టార్ట్ చేస్తాం. మన వంటల్లో ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. అంటే రోజు చేసుకున్నట్టువేలేండి. ఓకేనా, చేద్దాం రండి. పప్పు ఉడికిపోయింది. ఇంకా దీన్ని ఇందులో వేసి రుద్దుతున్నాను అనమాట. ఈరోజు పప్పు గుత్తి తెచ్చేది మర్చిపోయినా. అంటే కిచెన్లో ఉండదన్నమాట, పైన మా రూమ్ దగ్గర ఉంటాయి అన్నమాట మా వస్తువులన్నీ. నేను పైనుంచి మా రూమ్ కాడ నుంచి తెచ్చుకుంటాను అనమాట. ఇంకా అందుకని ఎందుకులే అని దుర్గా ఫోను పోయింది, ఛార్జింగే ఎక్కడం లేదు ఫోను. ఫోన్ తెచ్చుకుంటే బక్రీద్ తెచ్చుకుంటుందంట.
ములక్కాయలు కూడా తిప్పేదవా?
ఆ తిప్పేసి మునక్కాయలు చారు పెడతా.
అదేంటి
ఎప్పుడన్నా మునక్కాయలతో చారు తిన్నావు నువ్వా?
ఇప్పుడు ములక్కాయలు కూడా తిప్పేస్తే తొక్కలు అన్నీ పైకి వస్తాయి.
దుర్గాకు తిక్కో నాకు తిక్కో తెలీదు. ఇవి ఫ్రెష్ కాయలు అయితే కన్నా దారంతో చుట్టు దారానికి గుచ్చేసి వేసేదాన్ని. ఈ ఫ్రెష్ కాయలు కాదు కదా, డీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, అందుకని దారంతో కూర్చొని కుదరలేదన్నమాట.
ఫ్రిడ్జ్లో పెట్టావు ఎన్ని రోజులు అవుతుందో డీప్ ఫ్రిడ్జ్లో.
ముందు ఇవి విడిగా ఉడకబెట్టి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వీటిలో పప్పులో కూడా ఉడకబెట్టాను అనమాట. కొంచెం సేపు పప్పులో ఉడకబెట్టింది ఎందుకంటే ఈ పప్పులో మనము ఉప్పు పులుపు అవన్నీ వేస్తాం కదా, అవన్నీ మునక్కాయలు పడతాయి అనేటట్టుగా మళ్ళీ పప్పులో కూడా వేసాను అనమాట కొంచెం సేపు. అలా ఎప్పుడు కొంటావు దుర్గా ఫోను చెప్పు
కొన్ని కొన్ని నాకు చూపిస్తాను వీడియోలు.
ఎప్పుడు?
చెప్పను బాబా.
ఏమో ఆ ఫోన్ ఛార్జింగే ఎక్కడం లేదండి. ఇంటికాడ నుంచి వచ్చిన నుంచి అదే ఫోనే ఉంది. దుర్గా పోయేటప్పుడు బాగా స్టైల్గా ఒక ఫోన్ కొనుక్కొని పోయింది అనమాట. ఏం ఫోన్ దుర్గా?
ఏమది ఏమో మర్చిపోను.
సామ్సంగ్లో ఏదో ఫోన్ అయితే తీసుకునింది, గుర్తులేదు. నలభై ఐదు దినాల్లో ఏమో కదా తీసుకొని పోయింది.
నలభై ఐదు.
ఇంటికి పోతానే వాళ్ళ వాళ్ళ మొగుడు వాళ్ళ కొడుకు నీకెందుకు మా ఇంత మంచి ఫోన్ అని చెప్పి వాళ్ళు ఇప్పించుకొని ఈ డొక్కు ఫోన్ ఆయనకి ఇచ్చారనమాట. అది ఒకసారి ఛార్జింగ్ ఎక్కుతుంది, ఒకసారి ఛార్జింగ్ ఎక్కదు, తలకాయ నొప్పి కింద
ఒకసారి పైకి వస్తుంది, ఒకసారి మాట రాదు.
మాట రాదు, వినపడదు. మొన్న ఈ మధ్యకాలంలో బకెట్లో పడిపోయింది కదా నీళ్ళల్లో, ఇంటికాడ నుంచి వచ్చినాక బకెట్లో పడిపోయింది, నీళ్ళ బకెట్లో.
ఆ, అప్పటి నుంచే.
అప్పటి నుంచి అస్సలు వినపడదు. అలా అండి ఇవన్నీ ఏరేసుకొని తర్వాత చూద్దాం, లేకపోతే ఏరేక మాకు తెలియదు అంటా ఉంటారు. ఈ మధ్యకాలంలో తెలుగు మందులు ఎక్కువ అయిపోతున్నారు అనమాట. అందుకనే పప్పు రుద్దేసి తర్వాత పెట్టేసుకుందాం. దుర్గా కోసం ఈరోజు వెరైటీకి ఒక ఆమ్లెట్ వేస్తానా చూద్దరు. దుర్గా కోసం కూడా కాదు, నా కోసం కూడా. ఇద్దరం ఆమ్లెట్ అయితే వేసుకొని పప్పు వేసుకుందాం అనుకుంటున్నాం. ఓకేనా? ఆమ్లెట్ ఎట్లా చేస్తాను చూడండి, ఏమి ఎట్లా వచ్చేసుకుందాం చూద్దామా, సరేనా? మునక్కాయలన్నీ ఏరేసి పెట్టుకున్నాను ఇందులోకి. దీంట్లో రుబ్బితే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట ఎక్కువ, అందుకే పప్పు గుత్తితో రుద్దుతా ఉన్నా. ఈరోజు పప్పు గుత్తి మర్చిపోయి వచ్చినా కాబట్టి ఇంకా
కోళ్ళు మెత్తగా ఉంటుంది.
నీళ్ళే ఒక రోజు ఇట్లా ఒక రోజు అట్లా కదా, చాలా రోజులు కదా. ఇట్లా ఆడితే నేను కూడా తీసుకున్నా, నువ్వు తీసుకోలేదులే కదా, నువ్వు నువ్వు రాకముందు తీసుకున్నావు ఇవి.
ఉమ్.
అప్పుడు మా వేణు ఉన్నాడు, మా వేణు మా అక్క ఉన్నాడు,
ఈసారి వెళ్ళినప్పుడు తీసుకుంటాను. ఈసారి వెళ్తే ఇంక రాను కదా.
అప్పుడు తీసుకో. ఇది మాలియాలో అట్లా దొరకదు.
ఉమ్.
నేను తీసుకున్నది వచ్చి హవేలీలో ఏమో, హవేలీనా హవేలీ కాదబ్బా అందులో.
నువ్వు తీసుకుంటే నాకు కూడా అట్రా డబ్బులు ఇచ్చాను.
నాకెందుకో ఇప్పుడు ఉండదు కదా నా దగ్గర.
ఉన్నారా?
నేను తీసుకున్నా, అక్క తీసుకునింది, మా వేణు తీసుకున్నాడు. అందులూస్లో అందులూస్లోనే అనుకుంటా, అదే అదెలియాలో అదెలియాలోనో అందులూస్లోనో. అప్పుడు మేడం బయటికి పోతా అనింది కదా, అప్పుడు ఒకసారి పోయింటే అన్నీ ఎక్కువ మన కువైట్ సామాన్లే ఎక్కువ అక్కడ, కువైట్ సామాన్లు ఎక్కువ.
ఉమ్.
ఆడ చూసినా నేను ఒకసారి దీన్ని ఏడు దినాలు అంటే మూడు ప్లేట్లు వచ్చి ఉంటాయి. వాళ్ళు బాగా నచ్చి నేను తీసుకున్నానని మళ్ళీ వేణు తీసుకున్నాడు, వేణు తీసుకున్నాడు కదా అని చెప్పి అక్క కూడా తీసుకుని చేయడం వల్ల ఇంటికాడ కూర్చొని పనులు అసలు చేసుకునే పనులు అయితే లేవు, అన్నీ బండల మీదనే. అందుకని తీసి పెట్టాను. ఉంది కదా లోపల పిప్పి, ఇది కూడా పడేయకూడదు, లేకపోతే ఇటు నున్నగా అయిపోతుంది పప్పు. ఇది వేస్తే కొంచెము మనం పప్పు గుత్తితో రుద్దుకున్నట్లు ఉంటుంది, అందుకనే దీన్ని వేస్తాం అన్నీ.
ఇది పప్పు, ఇది పప్పు ఈరోజు మునక్కాయల పప్పు. దీని తర్వాత వేసేసి ఈ ఫ్రైలోనే కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే ధనియాల పొడి కూడా వేసేస్తాను. ధనియాల పొడి, మిరపొడి అంతే, ఏం మసాలాలు ఏం లేదు. కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేస్తే, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే ఎందుకు వేస్తానంటే నూనె వేయకుండా ఈ నీళ్ళల్లో ఉడుకుతుంది కదా, అప్పుడు ముక్కలకు అంతటికి పడుతుంది బాగా మసాలా. నూనె వేసినాక ఈ మసాలా పొళ్ళు వేస్తే యాడ వేసిన మసాలా ఆడే ఉంటుంది అనమాట, అన్ని ముక్కలకి బాగా పట్టదు. అందుకని ఇలా వేస్తాను నేను. అందరూ ఇలానే చేయాలని ఏం లేదు, నా వరకు నేను ఇలా చేస్తున్నాను. ఇవంతా బాగా వేగిన తర్వాత నీళ్ళు మొత్తం కొంచెం ఇంకొంచెం ఆవిరైపోతే అప్పుడు నూనె వేసి అంతా వేయించుకుంటాను. అర్థమైందా? ఈ ఉల్లగడ్డలు ఇచ్చింది పొద్దున్న అక్క, ఎందుకు వేస్ట్గా పడేయడము రెండు వేసిస్తాను. కొంచెం నీళ్ళు ఆవిరైపోయినాక ఇప్పుడు ఇంకా నూనె వేసుకుంటే అట్లా ఉడకబెట్టుకొని ఇంకా దీన్ని ఫ్రై అయితే చేసుకోవాలి. సిమ్లోనే ఉంది. ఈ పక్కకు పప్పు తిరగవాత అయితే వేసేద్దాం. బాగా ఆకలి పప్పు కోసము తిరగవాతకి నూనె వేసేసి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు తిరగవాత. పది మంది కొట్లాడి పెట్టించుకొని తినే వాళ్ళనైనా నమ్మొచ్చు, కానీ
ఆ!
సైలెంట్గా ఉంటారు చూడు, వాళ్ళని అస్సలు నమ్మకూడదు.
అస్సల.
అలా అంతే, ఇంకేం లేదు. పప్పు తిరగవాత అయిపోయింది. పప్పు ఉడికే లోపల ఆమ్లెట్ వేసుకోవాలన్నా కదా, దాంట్లోకి ఎర్రగడ్డలు కొట్టేసుకున్నా. ఇట్లా చేసుకుంటే కూడా బాగుంటుంది దుర్గా. ఎప్పుడు చేయలే కదా, నేను ఎప్పుడు చేయలేదులే. ముందు ఈ ఫ్రై చేసేసుకొని ఎర్రగడ్డలు అయ్యా మళ్ళీ కోడిగుడ్లు కలుపుకొని అటు వేసుకుంటే బాగుంటుంది. ఈసారి అలా ట్రై చేద్దాం. పప్పులేకి అలా తినాలనిపించింది.
మీకు కూడా కావాలంటే వచ్చేసేయండి. పప్పు ఆమ్లెట్ మంచి కాంబినేషన్. ఉప్పు చేప పప్పు చారు ఎంత హైలైట్, పప్పుకి ఆమ్లెట్ కూడా అంతే హైలైట్ ఉంటుంది అన్నమాట. ఇవైతే కోడిగుడ్లు కోడిగుడ్లు వేయక ముందే దీన్ని కొంచెం పెనం పెట్టుకొని ఈ ఎర్రగడ్డను ఏం చేసుకుందాం, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలని వేయించుకుందామా. చూడండి ఫ్రై అయితే ఇలా అయిపోయిందండి. ఇంకా తీసి పెట్టేసుకుంటున్నా. మావన్నీ డబ్బాలే, గిన్నెలు ఏమి ఉండవు అనమాట కువైట్ ఇండ్లలో. కొంచెం ఇవైతే ఫ్రిడ్జ్లో అవి కూడా పెట్టుకోవడానికి కొంచెం వీలుగా ఉంటుంది. వట్టి తునకలు వట్టి తునకలు చాలా రోజుల తర్వాత వట్టి తునకలు అనేది రెడీ చేసాం కదా, అందుకే అప్పుడప్పుడు స్పెషల్గా చేసుకుంటున్నాం అన్నమాట. ఇంత పెద్ద కూర అయింది. కాకపోతే ఇవన్నీ ఎంకలు ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ ఎంకలే, కంటకంటే ఎక్కువ ఎంకలు కదా. పప్పు కూడా ఉడికేసింది. ఇంకా పప్పును కూడా తీసి పక్కన పెట్టేసి పెనం పెట్టేసుకొని కొంచెం ఆరితే చేద్దాం ఆమ్లెట్ కోసము. దుర్గా ఎప్పుడు తినలే కదా, అందుకే నేను చేసేస్తాను. బాగా ఫ్రై చేసేసుకొని ఫస్ట్
గుడ్లు అందులో వేసేది.
దాంట్లోనే గుడ్లు సరిపడా ఉప్పు, నాలుగు గుడ్లు, ఈ ఎర్రగడ్డలు, ఎక్కువ కాదు కొంచెం కొంచెం అంతా మిరప్పొడి. ఆ మిరపకాయలు కారం లేవులేండి, అందుకని కారం ఉంటే అవే సరిపోతుంది. కొంచెం కారం అంతే. ఆమ్లెట్లు ఇలా కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
ఏంచి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు అయ్యి, దాన్ని తీసి పక్కన పెట్టుకొని మనం ఎన్ని గుడ్లు కావాలనుకుంటున్నామో అన్ని గుడ్లు కూడా కొట్టేసుకొని ఇందులోనే వేసి కలిపేసుకుంటే, మనం చిలకొట్టు పెట్టుకున్నాం కదా కోడిగుడ్డు వేసేసుకుంటే అట్టు
ఉమ్.
కోడిగుడ్డు అట్టు. సిగ్నల్స్ రావాలి పైన ఉంటే తప్ప. తిరగేసేసుకొని ప్లేట్లకి అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి ఒక ఆమ్లెట్ రెడీ అయింది. ఈ పక్క ఆ పక్క ఆల్చిపోయిపోయింది అనమాట పొయ్యి కాడికి రావడం కడుక్కునే లోపు. ఇదిగోండి ఆమ్లెటు. ఇందులోకి పప్పు కూడా వేద్దామా, లేకపోతే తినలేం కదా. కొంచెం పప్పు మునక్కాయల పప్పు. ఇదిగోండి ఆమ్లెట్, పప్పు, అన్నం. రండి, ఎవరికి కావాలో వాళ్ళు తినండి. ఒక్కటే ఎప్పుడు తినదండి అనిత, ఎవరికొకరు పెట్టే తినాలి.